Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చాను. G+1 building అండి. మొత్తం 4 బెడ్రూమ్లు వస్తాయి. 120 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిందండి ఇది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ మనకి ఇటు ట్యాప్స్ ఇచ్చారు, ఇటు మెట్లు వస్తాయండి. ఇటువైపు వాటర్ మోటార్ వస్తుంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకుంటే పైన సీలింగ్ ఇచ్చారండి, విత్ లైటింగ్తో వస్తుంది. పడమర ఫేస్ హౌస్ అండి. ఇటువైపు ఉత్తరం వైపు సందు వదిలిపెట్టారు 3 అడుగులు. టేక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. ఇది ఫుల్ ఫినిష్డ్ వస్తుంది హౌస్ అనేది. హాల్లో చూసుకుంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఇచ్చారండి. జిప్సమ్ సీలింగ్ వస్తుంది, విత్ లైటింగ్తో వస్తుంది. చాలా స్పేసియస్గా ఉంది హాల్లో, అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి హాల్లో అనేది. ఇది టీవీ పాయింట్ వస్తుందండి. చాలా బాగా డిజైన్ చేశారు టీవీ పాయింట్ అనేది. లేటెస్ట్ డిజైన్ చాలా బాగుంది, అట్రాక్షన్గా. కంప్లీట్గా వుడ్తో చేశారండి. ఇటు విండో ఇచ్చారు. నార్త్ వైపు డోర్ వస్తుందండి. ఇటు సందండి, 3 అడుగులు సందు వదిలిపెట్టారు. 120 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. పడమర ఫేసింగ్. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో చూసుకుంటే ఒకవైపు స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారు, ఇటువైపు విండో వస్తుంది, విత్ సీలింగ్ లైటింగ్ వస్తుంది. వెంటిలేషన్ బాగుందండి బెడ్రూమ్లో. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి ఈ బెడ్రూమ్కి. బాత్రూంలో మొత్తం టైల్స్ ఇచ్చారండి, యాంటీ స్కిడ్ టైల్స్ ఇచ్చారు ఫ్లోరింగ్లో. ఇక్కడ ఫ్లోరింగ్ తీసుకుంటే బెడ్రూమ్లో మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కొలతలు చూసుకుంటే 19 అడుగుల వెడల్పు, 57 అడుగుల లోతు వస్తుందండి. 120 గజాలు.
ఇది ఇంకో బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్ కూడా చూసుకుంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సైడ్ స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారండి. స్లైడింగ్ కబోర్డ్స్ వల్ల మనకి స్పేస్ అనేది సేవ్ అవుతుందండి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. గ్రేజర్ పాయింట్, షవరు అన్ని కామన్గా ఇచ్చేసారండి బెడ్రూమ్లో. ఈ హౌస్ వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరలో వస్తుందండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి మూడో బిట్ అండి ఇది. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి పూజా మందిర్ లాగా ఇచ్చారండి ఇక్కడ. కిచెన్ అండి. కిచెన్ మొత్తం చూసుకుంటే ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్ చాలా క్లాసీగా ఇచ్చారండి. ఈ బాస్కెట్స్ వస్తాయి. గ్రానైట్ ప్లాట్ఫారం ఇచ్చారు. విత్ స్టెయిన్లెస్ సింక్ ఇచ్చారు. వాష్ ఏరియా అండి ఇది. వాష్ ఏరియా ఇక్కడ ఇటువైపు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవచ్చు మనం. వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది ఇక్కడ. బోర్ ఉందండి. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. నియర్ బై చిల్లీస్ దగ్గరలో వస్తుంది. Amaravati road, Guntur. G+1 house అండి. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. సరౌండింగ్ మొత్తం అపార్ట్మెంట్లు, హౌసులు వస్తున్నాయండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది ఇది హౌస్ అనేది. G+1 plan ఉంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వస్తుందండి ఈ హౌస్కి. చూస్తే కన్స్ట్రక్షన్ చాలా క్వాలిటీ కట్టారండి, చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి 120 గజాలండి. పడమర ఫేసింగ్. 1,50,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. 1 crore 50 lakhs మాట్లాడుకోవచ్చండి. పైన కూడా సేమ్ యాస్ట్రీస్గా కింద ఎలా ఉందో అలా వస్తుందండి. మనకి డిజైన్స్ అనేవి మారుతాయి. సేమ్ కొలతలు, సేమ్ మెజర్మెంట్స్ వస్తాయి. బెడ్రూమ్ కానివ్వండి, హాల్ కానివ్వండి, ఇవన్నీ సేమ్ వస్తాయి. ఇక్కడ పైన కూడా బెడ్రూమ్ హాల్లో మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విత్ జిప్సమ్ సీలింగ్ లైటింగ్తో వస్తుందండి. పైన డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి పైన కూడా.
సేమ్ యాస్టీజ్గా ఇచ్చేసారు, కింద ఎలా ఉందో అలాగ వస్తుంది. మంచి ప్రైమ్ ఏరియాలో హౌస్ అండి ఇది. బిసైడ్ అన్ని హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్ 2 వస్తుందండి ఇది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు చిల్లీస్కి చాలా దగ్గరలో వస్తుందండి, అమరావతి రోడ్డు చిల్లీస్కి. 24/7 ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. నియర్ బై ఇక్కడ super markets, hospitals, schools, colleges అన్నీ దగ్గర ఉంటాయండి ఇవి. రెడీ టు మూవ్ హౌస్ అండి. 120 గజాలు, పడమర Facing, 1,50,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. G+1 plan ఉంది, లోన్ కూడా వస్తుందండి ఈ ఇంటికి. చాలా ప్రైమ్ ఏరియాలో హౌస్ వస్తుందండి ఇది. ఈ ఏరియాలో మనం ఎక్కువగా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అటువంటి ఏరియాలో ఇండివిజువల్ హౌస్ తక్కువ దొరుకుతాయండి. G+1 house construction మీరు చూసుకుంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. కిచెన్ మొత్తం కబోర్డ్స్ ఇచ్చారు. సన్ గ్లాస్ మొత్తం బాగా షైనీ లుక్ వచ్చిందండి, గ్లాస్ లుక్ వచ్చింది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర తక్కువ ఇన్వెస్ట్మెంట్తో హై రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. కేవలం 3 నుంచి 5 లక్షల పెట్టుబడితో 50 నుంచి కోటి రూపాయల దాకా రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి ఫామ్ ల్యాండ్స్ అనేవి. ఇటు మనకి ల్యాండ్ రేట్ అనేది బాగా హైక్ అయ్యే ఏరియాస్లో అండి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఫామ్ ల్యాండ్స్ అనేవి. పూర్తి వివరాలకు సంప్రదించండి. Thank you friends.